నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మాజీ M.P.P కీర్తిశేషులు దుర్గాప్ప గారి చంద్ర గౌడ్ సతీమణి నాగలక్ష్మి మరణించారు. వారి పార్థివ దేహానికి నివాళులు అర్పించి అంతక్రియలలో పాల్గొన్న మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ మండల అధ్యక్షులు మల్లేష్, శ్రీనివాస్ గౌడ్, రాధ క్రిష్ణ, నర్సాపూర్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ ఉదయ్ కుమార్, రుస్తంపేట్ మాజీ ఎం పి టి సి అశోక్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంపిరి రోజు హత్యలు చేసిరు. అందుకే నేనేమంటున్నంటే టిఆర్ఎస్ నాయకులు గందరగోళాన్ని సృష్టించి కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలని ప్రజల్లో విభజించే రకం చేస్తారు కనుక నేను టిఆర్ఎస్ పార్టీని రద్దు చేయాలని, టిఆర్ఎస్ పార్టీని ప్రాసిక్యూట్ చేయాలని వారు ధనార్జనగా ఏ విధంగా చేసిర్రో పది సంవత్సరాల కాలంలో పదిహేను వందల కోట్లు బాండ్ల రూపేనా గానీ అక్రమంగా తీసుకున్నారు కనుక వారి మీద కేసు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరొకసారి హరీష్ రావు గారు అవాకులు చెవాకులు మా నాయకత్వం పట్ల గాని కాంగ్రెస్ పట్ల గాని పేలితే సహించేది లేదని ఒక కాంగ్రెస్ పేదింటి బిడ్డగా నిజంగా ఎస్ ఈరోజు గర్వంగా ఉంది కాంగ్రెస్ పార్టీ. అన్ని వర్గాలను కలుపుకొని పోతుంది కనుక అన్ని వర్గాలకు జవాబుదారీతనంగా ప్రజలకు ఉంటామని గుర్తు చేస్తూ మరొకసారి తర్వాత ఇలాంటి అవాకులు చెవాకులు కాకుండా ప్రజలకు జవాబుదారితనం ఉండగా ప్రజల వైపు నుంచి కొట్లాడితే ప్రతిపక్షాన్ని కూడా గౌరవిస్తాం కనుక సలాలు ఇవ్వాల తప్ప గానీ మీరు ధర్నాలు చేసి మీరు మీ మీ ప్రలాభం కోసానికి మీ స్వప్రజాన్ని కోసానికి ఈరోజు రోడ్ల మీద ధర్నాలు చేసి మీరు మీ పార్టీ ఉన్నదాన్ని కాపాడుకోవడానికి చేస్తూ చూస్తుంటే ఇది మంచి రకం కాదని, ఇది రాబో తరాలకు నష్టం చేస్తుందని, రాబో తరాలకు రాజకీయాలంటే ఒక మంచి ఉండాలని కోరుకోవాలని, ప్రజాస్వామ్య విలువలు కాపాడాలని గుర్తు చేస్తూ మీరు ఇన్నిసార్లు చేసినారు. అవును, ఎస్, మేము ఒక పేదింటి బిడ్డ జిల్లా ప్రెసిడెంట్, నీ ఓన్ ముఖం చూసి వచ్చినవి ఎలా వందలాది మంది విద్యార్థులను చంపి నీవు హరీష్ రావు అంటేవాడు ఎవడు గుర్తుపడతాడు? నీ అక్రమంగా డబ్బు నీ మామ పేరు చెప్పుకొచ్చినావు. మరి రేవంత్ అన్న గిట్ల మా అలయ్య అలయ్య పేరు చెప్పుకొచ్చిండా? ఇంకెవరు వచ్చిన మా దాంట్లో? అవు వస్తారు, అలా కుటుంబం నేపథ్యం ఉంటుంది, వాళ్ళ తరతరాలు వస్తారు. మీ కుటుంబం నేపథ్యం ఏమిటి? కేవలం తెలంగాణ అడ్డు పెట్టుకొని ఇలా తెలంగాణ దోచుకొని తెలంగాణ ప్రజలను మరోసారి వంచిస్తే కబ్బర్దారాన్ని గుర్తు చేస్తూ మెదక్ జిల్లాలో రైతులందరూ కూడా నిబ్బరంగా ఉండి నిబ్బరంతో మీ మీ సమస్యల పట్ల కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో అన్న దామోదర్ గారి నాయకత్వాన ఖచ్చితంగా పార్టీ పనిచేస్తుందని అన్న మైనంపల్లి హనుమంతరావు గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుసు. ఎందుకంటే వారు పట్టుబట్టి మీరు చేసిన మెడికల్ కాలేజీని కూడా వారు కూడా తర్వాత మనం తీసుకురావడం జరిగింది దామోదర్ అన్న నాయకత్వాన. అందుకోసానికే ముఖ్యమంత్రికి తర్వాత మన జిల్లా మంత్రులకి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ అన్ని విషయాల్లో తర్వాత అభివృద్ధి విషయంలోనే కూడా తర్వాత ఉంటుందని గుర్తు చేస్తూ ఎవరైతే ఈ సర్పంచులు ఇంతకుముందు అన్నారో వారు హరీష్ రావు దగ్గరికి ఒకసారి పునరాలోచించుకొని మరోసారి మాట్లాడితే బాగుంటుందని హెచ్చరిస్తున్నాం.